జమ అయి అక్కడి నుంచి ఓ పద్ధతితో ఎవరైతే మంచి
కండక్ట్ చేసిన పోలీసు వాళ్ళకి అభినందనలు మరొకసారి తెలియజేస్తూ ధన్యవాదాలు.
Thank you sir. చాలా చక్కటి సందేశాలను మరియు సూచనలను ఇక్కడికి వచ్చిన మన కమిటీ మెంబర్స్ అందరికీ మరియు ఆర్గనైజర్స్ అందరికీ తెలియజేశారు. దీన్ని మన మీడియా మిత్రులందరూ కూడా చాలా క్లుప్తంగా, క్షుణ్ణంగా వాళ్ళ మీడియా ద్వారా ఇక్కడికి రాని వాళ్ళందరికీ మరియు కోరుట్ల పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తారని కోరుకుంటూ, ఇప్పుడు మనకు జిల్లా ఎస్పీ గారు శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారు ఈ గణేష్ నవరాత్రుల సందర్భంగా ఈ గణేష్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళను ఉద్దేశించి కొన్ని నియమాలను, సూచనలను తెలియజేయడం జరిగింది. వీటికి సంబంధించిన కాంప్లిమెంట్స్ కూడా మనందరికీ డిస్కస్ చేసాం. ఇందులో ఒక్కొక్క పాయింట్ని ఒక్కసారి క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటగా గణేష్ మండపాలను ఎవరు కూడా ఏర్పాటు చేసుకుంటున్నారో వారు షాప్ నుంచి ఏదైనా కుక్కలు వేస్ట్ తీసుకొచ్చి అక్కడ పడేయడం కానీ, లేదా ఎవరైనా నైట్ టైంలో వచ్చి హుండీ ఎత్తుకెళ్ళడం కానీ, లేదా మన దేవుడి దగ్గర వేసినప్పుడు నగదు క్యాష్ దాంట్లో మాల రూపంలో వేస్తాం, అవి కూడా ఎవరైనా ఎత్తుకెళ్ళే అవకాశాలు ఉంటాయి కాబట్టి అక్కడ పెట్టే గండ దీపం కూడా ఎవరైనా వచ్చి ఆర్పేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఎవరో ఒకరు ఉండాలి. 24 అవర్స్ ఎవరో ఒక వాలంటీర్ ఉండేటట్టు చూసుకోవాలి. మనకు అన్నదానాలు చేస్తూ ఉంటారు గణేష్ మండపాల దగ్గర. అన్నదానాలు పూజలు చేసే టైంలో ఖచ్చితంగా క్యూ లైన్స్ ఉండేటట్టు ఏర్పాటు చేసుకోవాలి. మరొకటి ఇంపార్టెంట్ విషయం, అన్య మతస్థులను కించపరిచే విధంగా ఎలాంటి ప్రసంగాలు కానీ పాటలు పాడటం కానీ అది పూర్తిగా నిషేధించబడింది. మనం పెట్టే పాటలు ఏదైతే భక్తికి సంబంధించిన పాటలు మాత్రమే ఉండాలి తప్ప వేరే వాళ్ళని ఉద్దేశించేటట్టు ఎలాంటి ఈ పాటలు ఉండకుండా చూసుకోవాలి. మరియు ప్రతి మండపం దగ్గర ఖచ్చితంగా ఆర్గనైజర్స్ పాయింట్ బుక్ ఏర్పాటు చేయాలి. ఆ పాయింట్ బుక్ను మా పోలీస్ సంబంధిత శాఖ అధికారులందరూ కూడా ఏదో ఒక టైంలో వచ్చి అక్కడ విజిట్ చేస్తూ ఉంటారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అక్కడ రాసిపోతూ ఉంటారు. మరియు మండపాల్లో ఏదైనా అనుమానాస్పదంగా మీకు బ్యాగులు, ప్లాస్టిక్ సంచులు, ఏదైనా ఇతర అనుమానాస్పద వ్యక్తులు కనిపించినా కూడా మీరు వెంటనే సంబంధిత పోలీస్ వారికి కానీ లేదా 100 కానీ తెలియజేయాలి. మరియు ఇంకా అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ఈ నవరాత్రులు ఏదైతే ఉంటుందో ముందు రోజు కానీ, నవరాత్రుల రోజు కానీ, లేదా నిమజ్జనం టైంలో కానీ మన సోషల్ మీడియాలో ఎలాంటి రూమర్స్ వచ్చినా, వదంతులు వచ్చినా, అలాంటి ఏదున్నా కూడా వాటిని ఫార్వర్డ్ చేయొద్దు, ఎవరికి కూడా పంపించొద్దు. మీకు అలాంటిది ఏదైనా ఉంటే సంబంధిత పోలీస్ వారికి మాత్రమే తెలియజేయాలి. దాన్ని ఫేస్బుక్, ట్విట్టర్, ఎక్స్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఇంకా వాట్సాప్లో షేర్ చేయడం అలాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఏదైనా ఉంటే సంబంధిత పోలీస్ వారికి సమాచారం తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. మరియు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఆర్గనైజర్స్ తరపున ఒక ఇద్దరు వ్యక్తుల్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు విద్యాల నవీన్ కుమార్.
అందరికీ కూడా జై శ్రీరామ్. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. మిగతా వాళ్ళు ఉన్నారు. ఒకటి, బీజేవైఎం గణపతి సార్ వెనకాలనే ఉంటుంది, రవీంద్ర రోడ్లో. ఆ బీజేపీ జెండా గద్దె వద్ద మేము సంవత్సరం నెలకొల్పుతున్నాము. మేము పోయిన సంవత్సరం కూడా చెప్పినాం సార్, ఏఈ గారు సత్యనారాయణ గారు ఉంటే, సార్ కొంచెం అది పోల్ చేంజ్ చేయండి, అది 15 ఫీట్లు మాత్రమే ఉంది. మాకు గణపతి ఈ సంవత్సరం వచ్చేసి 15 ఫీట్లు ఉన్నది. కాబట్టి కొంచెం అక్కడ పోల్ చేంజ్ చేయాలని చెప్పాను. సో వాళ్ళు కూడా స్పందించిండ్రు, అంటే ఈరోజు చేంజ్ చేస్తామన్నారు, కాకుంటే ఇంకా ఏం కూడా రాలేదు ఒకటికి. దయచేసి అదొకటి తొందరగా చేపియాలని ఏఈ గారిని మేము కోరుతా ఉన్నాను. అలాగే సార్, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి వచ్చేసరికి కొంచెం ఇబ్బంది జరుగుతూ ఉన్నది సార్. ఇక్కడ మనము ఏదైతే మంచిగా చెప్పుకుంటున్నాం, ఏదైతే ఇట్లా చేయండి, అట్లా చేయండి, ఇన్వాల్వ్మెంట్ లేకుండా మీరు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కంపల్సరీ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్. అదొకటి చూసుకోండి. ప్రొసెషన్ అంతా కూడా చాలా బాగా జరుగుతుంది సార్. ఒక ఆనవాయితీ ఉన్నది మనకు. కాలేజ్ గ్రౌండ్కి జమ అయ్యి అక్కడి నుంచి ఓ పద్ధతితో ఎవరైతే మంచి డెకరేషన్తో కూడిన ఏదైతే ప్రొసెషన్ అంతా కూడా బాగానే ఉంటుంది. కాకుంటే మేము ఎక్కడ కూడా కోరుట్ల పట్టణంలో అవాంఛనీయ సంఘటనలు ఎక్కడ కూడా జరగలేవు, ఎప్పుడు కూడా జరగలేవు. వినాయక నవరాత్రి ఉత్సవాలలో మేమందరం కూడా మేము దాదాపు మీ దగ్గర వాళ్ళు నెలకొల్పిన గణపతుల దగ్గరనే ఉంటారు. అప్పుడు చాలా వరకు దొంగతనాలు కావచ్చు, ఇంకేదైనా అవాంఛనీయ ఘటనలు కావచ్చు, చాలా వరకు తగ్గిపోతాయి. అసలు ఆ నవరాత్రి ఉత్సవాలు ఎలాంటి ఇప్పటివరకు కూడా జరిగిన చరిత్ర లేదు. అదొకటి మీకు చెప్పదలుచుకున్నాను సార్. ఇదొకటి డిస్ట్రిబ్యూషన్ మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే సార్, అదొకటి పోల్ తొందర ఏర్పాటు చేయండి సార్. కాకుండా కోరుట్ల టౌన్ మొత్తం ఈసారి దాదాపు పెద్ద విగ్రహాలు వెళ్తున్నాయి కాబట్టి తప్పకుండా కొంచెం చూసుకోండి sir. Thank you.
Thank you. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నిర్వహణ కమిటీ నుంచి ఎవరైనా వచ్చి మాట్లాడవలసింది.
దానిపై తొక్కి ఆ రాడ్లతోటి పలగొట్టి మరి మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు, హిందూ సాంప్రదాయాన్ని. ఖచ్చితంగా మీరు దానికి టెండర్ వేసి వెంటనే ఆ నీటి నుంచి బయట పెట్టేసి దాని మున్సిపాలిటీకి లాభం ఉంటుంది, మరియు మా ఆత్మగౌరవం కూడా మేము కూడా చాలా సంతోషంగా ఉంటాము. అదొకటి ఖచ్చితంగా మీరు చేయవలసింది ఉంటుందని తెలియజేస్తున్నాము. అట్లాగే ప్రతి ఒక్క గణపతి కాడ కొన్ని లక్షల కొద్దీ ఖర్చు అవుతుంది. పోలీస్ శాఖ వారు ఖచ్చితంగా ఎవరైతే గణపతి మండపాలు పెడుతున్నారో ఒక సీసీ కెమెరా పెట్టమనండి. ఎందుకంటే ఒక లడ్డు విషయంలో కూడా గొడవ స్టార్ట్ అవుతుంది. కొన్ని సాంప్రదాయాలు ఏంటంటే ఆ లడ్డు మేమే తీసుకోవాలని చెప్పి కొందరు అనుకుంటున్నారు. దానివల్ల కూడా గొడవ జరుగుతుంది. సీసీ కెమెరా ఖచ్చితంగా పెట్టాలి.
దానివల్ల చాలా గొడవలు కూడా అవి. ఇప్పుడు కొన్ని బ్యాచ్లు ఏమైందంటే రాత్రిపూట వచ్చేసి, ఇప్పుడు హైదరాబాద్ నుంచి చాలా మంది పిల్లలు వస్తారు. వాళ్ళు గణపతుల పండుగ వచ్చేసిన తర్వాత వెళ్ళిపోతారు. ఇక్కడున్న ఎవరైతే యూత్ సభ్యులు ఉన్నారో తర్వాత వాళ్ళ మీద కేసులు అవ్వడం కానీ, మరి వారినే పట్టుకొని మరి ప్రశ్నించడం జరుగుతుంది. ఎవరో 5 నిమిషాల లోపల వచ్చి క్షణావిషయం లోపల గొడవ పెట్టి వాళ్ళు వెళ్ళిపోతారు మళ్ళీ చదువుకోవడానికి. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా ఇబ్బంది జరుగుతుంది. మేము మీకు ఎప్పుడు కూడా మేము సపోర్ట్ చేస్తూనే ఉంటాము. అదొకటి కూడా పోలీసు వారు దృష్టి పెట్టాలి. అట్లాగే ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ వారు ఎవరైతే ఇప్పుడు మీరు చెప్తున్నారో ఆ వైర్ల కింద ఏదైతే స్టేజ్లు ఉన్నాయో ఏదైతే చెప్పండి, మీరు ఏ విధంగా ఇక్కడ చెప్పిందో మీరు ప్రత్యేకంగా వాళ్ళ దగ్గరకు పోయి ఒకసారి ఇప్పుడు గణపతి ఇంకా పెట్టలేము కాబట్టి వెళ్ళి అక్కడ వాళ్ళ స్టేజ్ ఉంటే మాత్రం తీసేపియండి ముందుగానే. మేము పెట్టినాకల్లా మళ్ళీ తీసేయమంటే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మళ్ళీ అది వేరే వేరేగా రకరకాలుగా ఈ విచారణ జరుగుతుంటుంది. కాబట్టి మేము ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తాము. ఇది మన పండుగ, ఇది మన భారతదేశము, దేశం ఒకటే దేశం, హిందూ దేశం ఉన్నది. ఆ హిందూ సాంప్రదాయాన్ని భారతదేశంలో ఖచ్చితంగా హిందువులందరం కలిసి హిందువుల పండుగను ఘనంగా నిర్వహించుకుంటాము. సగం ఇబ్బందులు జరిగిపోతాయి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. Thank you.
మండపాల నిర్వాహకుల యొక్క అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి పోలీస్ శాఖ వారికి, అదేవిధంగా రెవెన్యూ శాఖ వారికి, మన మున్సిపల్ శాఖ వారికి, ఇక్కడికి విచ్చేసిన వివిధ మండపాల నిర్వాహకులకు, ఉత్సవ కమిటీ సభ్యులకు, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున ముందస్తుగా వినాయక నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అయితే మనం ఏ కార్యక్రమం మన వినాయక నవరాత్రులు కానీ దుర్గా నవరాత్రులు కానీ నిర్వహించుకోవాలంటే పోలీస్ శాఖ, మరి రెవెన్యూ శాఖ, మన మున్సిపల్ శాఖ యొక్క సమన్వయం తప్పనిసరి అవసరం. వీళ్ళందరి సమన్వయంతో మనం ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. దానికి మనందరి తరఫున వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే గతంలో మున్సిపల్ ఏర్పాట్ల గురించి, దాని గురించి మేము గత సంవత్సరం చెప్పిన ఏర్పాట్లను, లోటుపాట్లను గుర్తించి పోయిన సంవత్సరం కొంచెం వరకు బాగానే చేసారు సార్. అయితే అక్కడక్కడ గుంతల దగ్గర కొంచెం మట్టి పోసింది కానీ పూడ్పలేకపోయారు. ఆ రోజు వర్షం పడడం వల్ల ఈ డెకరేషన్ చేసుకుని వచ్చిన వాళ్ళకి కొంచెం చాలా ఇబ్బంది అయింది. దయచేసి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ నవరాత్రులు మనం, ఎందుకంటే పెట్టినప్పటి నుంచి గణపతులు వెళ్తాయి కాబట్టి ఇప్పుడు కొంచెం ముందు చేసుకుంటే కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటాయి సార్. అదేవిధంగా గాంధీ రోడ్లో మన కార్గిల్ చౌక్ ఫస్ట్ వచ్చేటప్పుడు సార్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి ఫస్ట్ అక్కడ ఒక స్తంభం ఉంటుంది. అయితే పెద్ద పెద్ద గణపతులు ఉంటాయి కాబట్టి స్టార్టింగ్ అక్కడ నుంచి రావాలి కాబట్టి అక్కడ ప్రాబ్లం అవుతుంది. అదేవిధంగా ఉపేంద్ర సైకిల్ స్టోర్ దగ్గర ఇంకొక చిన్నది ఉంటుంది సార్. ఇక్కడ పీరియడ్ దగ్గర ఇంకొకటి ఉంటుంది. ఈ మూడు క్లియర్ చేసుకుంటే పెద్ద పెద్ద గణపతులు ఏమున్నాయని తొందరగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే ఓన్లీ వినాయకుల కోసమే కాకుండా ఏ నవరాత్రి ఉత్సవాలు చేసినా కానీ ఇదే ఏరియా బిజీ ఉంటుంది కాబట్టి శాశ్వత పరిష్కారం దిశగా దాన్ని చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు సార్ చెప్పినట్టు మట్టి వినాయకులు ప్రతిష్ఠించి పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరు కూడా పాటుపడుతున్నారు కోరుట్లలో. మన మున్సిపల్ తరఫున వారికి బహుమతులు కూడా ప్రదానం చేయడం జరుగుతుంది. దీని గురించి ఒక్కొక్క యూత్ ఒక్కొక్కరికంటే మించి ఒకరు, ఒకరికంటే మించి ఒకరు అద్భుతంగా డెకరేషన్ చేసుకుని వస్తున్నారు సార్. ఇప్పుడు ఇంతకుముందు నేను మాట్లాడినట్టు వాస్తవంగా ప్రతి సంవత్సరం కూడా కొంచెం నారాజ్ అయి ఉన్నారు. దయచేసి ఈ కమిటీలో డైరెక్ట్ మీ డిపార్ట్మెంట్ నుంచి పోలీస్ శాఖ, మరి మున్సిపల్ శాఖ వారే ఉండి కూడా చేస్తే బాగుంటుంది. బయట వ్యక్తులు ఉండడం వల్ల వాళ్ళందరికీ ఏంటంటే వాళ్ళకి పరిచయం వాళ్ళకి ఇచ్చుకున్నారు, వీళ్ళకి ఇచ్చుకున్నారు అనే ఉద్దేశం ఉండకుండా ఒక డిపార్ట్మెంట్ ద్వారానే మీరు మీ విజేతలను నిర్వహిస్తే బాగుంటుంది. అదేవిధంగా మనందరం కూడా పోలీస్ శాఖ, అదేవిధంగా మన శాఖ అధికారులు వివరించిన సూచనలు పాటిస్తూ ఈ వినాయక నవరాత్రులను దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గణేష్ ఉత్సవ్ మండపాల ఆర్గనైజర్స్ మీటింగ్ కండక్ట్ చేసిన మా సిఐ సురేష్ గారికి, అదేవిధంగా మా ఎస్ఐ చిరంజీవి గారికి, మన పట్టణ మున్సిపల్ కమిషనర్ గారు రవీందర్ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ చైతన్య గారికి, అదేవిధంగా మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ డిఈ గారికి, మిగతా ప్రముఖులకి, అదేవిధంగా మన కోరుట్ల పట్టణానికి సంబంధించిన ప్రముఖులకి, అదేవిధంగా ఈ ఉత్సవాలను నిర్వహించడానికి ఈ పండాల్స్ ఏర్పాటు చేసిన ఆర్గనైజర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా ప్రత్యేకంగా మన ప్రెస్ మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. ఈ మీటింగ్ మనం ఈరోజు ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్యమైన కారణము మన కోరుట్లకు సంబంధించిన ఏదైతే మంచి పేరు ఉందో, రెప్యుటేషన్ ఇంతకుముందు ఉందో దాన్ని మనము కొనసాగించాలి. ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టు మన దగ్గర ఎప్పుడు కూడా ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా మనము చాలా పీస్ఫుల్గా ఇక్కడ మనము ఈ ఫెస్టివల్ జరుపుకుంటున్నాం. అదేవిధంగా కేవలం ఈ ఫెస్టివలే కాదు, జనరల్ కూడా మన కోరుట్లకు ఒక ప్రత్యేకమైన పేరు ఉంది. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా ప్రేమ గల మనుషులు, చాలా మంచి హృదయంతో ఉండే మనుషులు, ఒక పద్ధతిగా బతుకుతారు. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. వేరే దగ్గర వేరే ఉత్సవాలు కావచ్చు, లేకుంటే వేరే ఇన్సిడెంట్స్ కావచ్చు, వేరే సంఘటనలు, అంటే వేరే సందర్భాలలో వేరే వేరే సంఘటనలు కూడా జరగవచ్చు. కానీ మనం కోరుట్లలో మాత్రం చాలా పీస్ఫుల్గా అందరూ కలిసిమెలిసి చాలా బాగుంటుంది. ఇది మొదటి నుంచి కూడా నేను ఇక్కడ ఎస్ఐగా పనిచేసినప్పుడు కూడా నేను గమనించిన అంశాలు. సో అందరూ కూడా చాలా పీస్ఫుల్గా జరుపుకోవాలి. ఇంతకుముందు మా ఎస్ఐ గారు చెప్పినట్టు కొన్ని ఇన్స్ట్రక్షన్స్, మా ఎస్పీ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అందరూ పాటించాలి. ప్రత్యేకంగా రెండే మనము దీంట్లో మా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చుకుంటూ మనం చూస్తుంటాం. ఒకటి, ఎటువంటి ఎటువంటి యాక్సిడెంట్స్ జరగకూడదు. ఇప్పుడు ఇటీవల మన కోరుట్లలో కూడా ఈ వినాయకులు తయారు చేసే దగ్గర ఒక దుర్ఘటన జరిగింది, ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అది చాలా బాధాకరమైన అంశం. అదేవిధంగా రీసెంట్లీ మనకు వేరే దగ్గర హైదరాబాద్లో కూడా కృష్ణాష్టమి రోజు అక్కడ కూడా ఒక సంఘటన విద్యుత్ దానివల్ల జరిగిందని అక్కడ ఒక సంఘటన జరిగింది. అదేవిధంగా మనకు ఈ ఇన్స్టాలేషన్ చేయడానికి వినాయకుడు తీసుకుపోతున్న క్రమంలో కూడా అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. అందుకని ఈ యాక్సిడెంట్స్ జరగకుండా ఫస్ట్ మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. అంటే మనుషులకు ఎటువంటి ప్రాణ నష్టం కానీ, అదే రకంగా ఇంజరీస్ కానీ, ఎటువంటి గాయాలు కానీ అటువంటి జరగకుండా మనము అందరూ కూడా ఆర్గనైజర్స్ అందరూ, అదేవిధంగా మన పట్టణానికి సంబంధించిన ప్రముఖులు, మా డిపార్ట్మెంట్స్ అయితే ఎట్లా ఉన్నాయి, అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి, డిపార్ట్మెంట్స్ అందరూ కూడా మనము ఆ రకంగా ఎటువంటి సంఘటన జరగకుండా చూసుకోవాలి. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఎటువంటి కేసులు జరగకుండా కూడా చూసుకోవాలి. కేసులు ప్రత్యేకంగా ఏంటంటే ఈ ఉత్సవంలో ఉత్సాహంలో తెలియకుండానే చాలామంది కొన్ని ఆబ్జెక్షనబుల్ సాంగ్స్ వేయడం కానీ, లేకుంటే ఆబ్జెక్షనబుల్ ఫ్లెక్సీలు వేయడం కానీ, లేకుంటే ఆబ్జెక్షనబుల్ స్పీచెస్ ఇవ్వడం కానీ, లేకుంటే నేను ముందు పోవాలంటే నేను ముందు పోవాలని గొడవ పడడం కానీ, లేకుంటే అక్కడ మనం ఇమర్షన్ వేసే దగ్గర అక్కడ మన గొడవ పడి అక్కడ ఉన్న ఆఫీసర్లతో గొడవపడి మున్సిపల్ సిబ్బందితో కావచ్చు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు, మా పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, చెప్పిన వాళ్ళతోని ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ గొడవ చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. సో ఆ రకంగా కూడా ఒక మంచి ఒక వైభవంగా జరిగే ఒక ఫెస్టివల్ని మన అందరికి సంబంధించిన మన అందరం కూడా చాలా వైభవంగా జరగాలని కోరుకునేవాళ్ళు. అటువంటి సంఘటనలో ఒక్కరోజు కొరకు మీరు అనవసరంగా ఆ రకమైన సంఘటనల్లో మీరు పార్టిసిపేట్ అయితే, కేసులు అయితే అందరు జనరల్గా చాలా మంది యువకులే ఉంటారు, చదువుకునే వాళ్ళు, లేకుంటే ఎక్కడైనా చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు. సో మీరు అనుకోకుండా అటువంటి కేసులు ఇరికితే ఒక్కసారి కేసు అయితే చాలా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. మీకు ఉద్యోగాల విషయంలో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి, మీకు పాస్పోర్ట్ రావాలన్నా కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి, మీరు ప్రైవేట్ ఉద్యోగంలో పోయి ఎక్కడైనా చేయాలన్నా కూడా వీటికి సంబంధించి మా పోలీస్ స్టేషన్ నుంచి ఆంటిసిడెంట్స్ అడుగుతారు. సో వాటికి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రత్యేకంగా యూత్కు అందరూ వచ్చారు కనుక, ఆర్గనైజర్స్ వచ్చారు కనుక మీకు ప్రత్యేకంగా ఆ విషయం చెప్తున్నా. మీరు ఆవేశంగా ఆ రోజు గొడవపడి ఆఫీసర్లు చెప్తే వినకుండా ఆర్గ్యుమెంట్ చేసినా, లేకుంటే మీ ఆర్గనైజర్స్ మధ్యన గొడవ జరిగినా, లేకుంటే ఇంకా వేరే రకంగా ఏదైనా ఆబ్జెక్షనబుల్ స్పీచెస్ కానీ, లేకుంటే ఏమైనా వేరే రకంగా వేరే మతాలకు సంబంధించింది ఏమైనా చేసినా కూడా చాలా ఘోరంగా కేసులు బుక్ అయితే దానికి సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకని మనకు జరిగే ఈ ఫెస్టివల్ని మనం చాలా ప్రశాంతంగా చాలా మంచిగా జరుపుకోవాలా, అంతేగాని అనవసరంగా కేసులలో ఇరికి కేసులు అయ్యేటట్టు మీరు ప్రవర్తించే ఆ రకంగా చేయకూడదు. అదే రకంగా పండాల్స్ దగ్గర కూడా కంపల్సరీ ఆర్గనైజర్స్ 24 అవర్స్ ఉండాలి.
జస్ట్ అక్కడ ఉత్తనే పెట్టేసి తీసుకుపోయేంత వరకు, తర్వాత ఇమర్షన్ రోజు మళ్ళీ తీసుకురావడం ఆ రకంగా కాకుండా దాన్ని నిర్వహించడం, దాని దగ్గర ఉండడము, ప్రత్యేకంగా దాంట్లో మనము కాపలాలాగా ఇంచుమించుగా ఉండాలి. ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టు సీసీ కెమెరాలు కూడా పెట్టుకోవాలి. సీసీ కెమెరాలు ఇప్పుడు మనము మెయిన్ రోడ్లో ప్రొసెషన్లో మనం పెట్టిస్తున్నాం చాలా వరకు. మున్సిపల్ కమిషనర్ గారు కానీ లేకుంటే మిగతా మా పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో కూడా పెట్టిస్తున్నాం. కానీ అక్కడ ఇన్స్టాల్ చేసిన దగ్గర పండాల్స్ దగ్గర కూడా మీరు పెట్టుకోవాలి. పెట్టుకోవాల తర్వాత అక్కడ మీరు ఎప్పటికీ ఉండాలి. అక్కడ కూడా నైట్లో చాలా మంది కొన్ని సంఘటనల నైట్లో ఎవరు రారనే ఉద్దేశంతో అక్కడ వేరే రకంగా ఇల్లీగల్ యాక్టివిటీస్, ప్రత్యేకంగా ఏమైనా డ్రింక్ చేయడం కానీ, లేకుంటే అక్కడ ఏమైనా కార్డ్స్ ఆడడం కానీ ఇటువంటి చేసే సంఘటనలు ఉన్నాయి కనుక చెప్తున్నా. అటువంటి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఓ భక్తి శ్రద్ధలతోనే ఉండాలా, మంచి భక్తి గీతాలే దాంట్లో చేసుకోవాలా. తర్వాత వేరే వాళ్ళకి
చవితి స్టార్ట్ అయిన దగ్గర నుంచి మా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా హెక్టిక్ టైం ఉంటుంది, ఎక్కువ గ్రౌండ్లో ఉంటారు. హోంగార్డ్ ఆఫీసర్ నుంచి ఎస్పీ స్థాయి అధికారులందరూ కూడా వీటిని ఎట్లా సక్సెస్ఫుల్గా చేయాలనే ఉద్దేశంతో అందరం కష్టపడి పనిచేస్తూ ఉంటాం. మాకు కూడా రెస్పెక్ట్ ఇవ్వండి, సార్ చెప్పినట్టు చట్టానికి రెస్పెక్ట్ ఇవ్వండి. హోంగార్డ్ ఆఫీసర్ ఉన్నా సరే అతనికి రెస్పెక్ట్ ఇవ్వండి. మీకోసం కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కళ్ళు కూడా రెస్పెక్ట్ ఇచ్చేసి చట్టానికి లోబడి అందరూ మెలిగితే zero incident, zero incident free మన గణేష్ని నిర్వహించుకోవచ్చు. ఇంకొక ముఖ్య విన్నపం, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవట్లేదు ఎవరు కూడా. ఒకటే రోజు లాస్ట్ రోజు వస్తున్నట్టు కూడా ఇబ్బంది ఎదురవుతుంది. మీరందరూ ఎక్కడ విగ్రహం పెడుతున్నారో తెలిస్తే దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పోయినసారి ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే, మనం జనరల్గా ఇన్స్టాల్ చేసిన తర్వాత 5 నుంచి 5, 7, 9 అట్లా ఆ డేట్లలో నిమజ్జనం చేస్తూ ఉన్నాం. ఒకటేసారి చేయడానికి ప్రయత్నం చేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఎట్లా మన దగ్గర ఒక మంచి గొప్ప కల్చర్ ఉన్నది, అందరం మన జూనియర్ కాలేజ్ స్టార్ట్ అవుతాం. ఏడో రోజు, తొమ్మిదో రోజు అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డేట్లలో మాకు చెప్పకుండా కూడా కొన్ని తీస్తూ ఉంటారు. అప్పుడు ఈ అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఇన్సిడెంట్ జరిగాయి. కాబట్టి అవన్నీ కూడా మాకు చెప్పండి. మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాకు ఏ రోజు ఎక్కడ విగ్రహం నిమజ్జనం అవుతుంది అనేది కూడా తెలుస్తుంది. మీ అందరూ వచ్చి అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన మన గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరికీ, ఈ మండప నిర్వాహకులందరికీ కూడా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వచ్చినందుకు. ఇంకొక ముఖ్య విషయం, మా డిఎస్పీ గారు చెప్పినట్టు ప్రతిదీ కూడా అండర్ సర్వైలెన్స్, కెమెరాలలో రికార్డ్ అవుతుంది. సేమ్ టైం వీడియోగ్రఫీ చేస్తాం మేము. ఆ ఒక్కరోజు పక్కన ఒక 10 మంది ఉంటే ఏం మాట్లాడతారు అనుకుంటే పొరపాటు అవుతుంది. లాస్ట్ టైం కొన్ని ఫేస్ చేసిన కొన్ని చిన్న చిన్న సంఘటనలు ఉన్నాయి, అవన్నీ లిస్ట్ మా దగ్గర ఉన్నది, విత్ వీడియోగ్రఫీతో సహా ఉన్నది.
కాబట్టి అంటే మేము భయపెట్టాలని కాదు, బెదిరించాలని మా ఉద్దేశం కాదు. కొంతమంది తెలియక కొంతమంది చేస్తుంటారు అట్లా. ఒక 10 మంది చుట్టూ ఉండగానే పోలీసులు లెక్క లేకుండా మాట్లాడడం, ఆర్గ్యుమెంట్ చేయడం, ఇలాంటి వాటి ఏంటికి కూడా తావులేదు, అలా జరగకూడదు. సర్వైలెన్స్ ఉంటుంది, కెమెరాలు మనం అక్కడ జూనియర్ కాలేజ్ నుంచి ఎండింగ్ వరకు టౌన్ మొత్తం కూడా కెమెరా ఉంటుంది. ప్రతి పర్సన్ కూడా కెమెరాలో రికార్డ్ అవుతాడు. అలాగే మా వైపు నుంచి కూడా మరి ప్రత్యేకంగా వీడియోగ్రఫీ కూడా చేపిస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా అట్లా మిస్బిహేవ్ చేయకుండా మంచిగా ఉండండి. ఇంకొక ముఖ్య విషయం యువకులందరికీ కూడా, గంజాయి గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. అలాంటి మత్తు పదార్థాలు కానీ, గంజాయి కానీ, సార్ చెప్పినట్టు ప్లే కార్డ్స్ కానీ, ఇలాంటి ఏవి కూడా ఆ మండపాల దగ్గరికి అనుమతించేది లేదు. మండపాలే కాదు, ఎక్కడికి అనుమతించేది లేదు. బట్ పర్టికులర్గా చెప్తున్నాం, ఎందుకంటే గంజాయి తీసుకున్న వారి యొక్క క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుందో, వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అనేది తెలుసు మాకు. ఒక్కొక్క సందర్భంలో ఒక పొజిషన్ పోతుంటే అక్కడ గొడవ చేసేవాడికి ఆ విగ్రహానికి సంబంధం ఉండదు, అందరు వెళ్ళిపోతారు. బట్ ఎవడో అన్నోన్ పర్సన్ వచ్చి చేస్తుంటాడు. కాబట్టి ఆ విషయంలో అందరూ కాన్షియస్గా ఉంటారని, మా అందరికీ కోఆపరేట్ చేస్తారని తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you అండి.
మనం మన మీటింగ్లో మాట్లాడుకుందాం. ఖచ్చితంగా మండేలో మంగళవారం రోజు పెడతాను కంపల్సరీ. సో ఇంకేమైనా ఏర్పాట్లు కూడా మనం చేసుకోవచ్చు, ఓకేనా? ఇంకో ఆల్రెడీ ఇంకొక పిట్ కానీ ఇంకేదైనా ఉన్నా కానీ మనం తగిన ఏర్పాట్ల కోసం మనం చర్చిద్దాం, ఓకేనా? Thank you.